హలో అండి, ఈరోజు మనం మారేడు పండు జ్యూస్ ఎలా చేయాలో, ఈ మారేడు పండు జ్యూస్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ అనేది తెలుసుకుందాము. ఇది చూడ్డానికి వెలగపండు లానే ఉంటుందండి. పొట్ట అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఈ పండు మంచి వాసన ఉంటుంది. లోపల గుజ్జు సీడ్స్ అనేది అయితే ఉంటుంది. ఇందులో proteins, vitamin C, B1, B2 వీటితో పాటు calcium, potassium, fibre, good fats అనేది ఉంటుంది. ఈ పండును మెడిసినల్గా యూజ్ చేస్తారు, ఆయుర్వేదంగా కూడా వాడుతారు. ఇది 1000 సంవత్సరాల నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. ఈ పండును రోజు వాడాలనుకుంటే డ్రింక్ చేసుకొని తాగాలి. బాడీని తొందరగా కూల్ చేస్తుంది, ఎండలో అలసిపోకుండా కాపాడుతుంది. ఇప్పుడు మనం మెడిసినల్ యూజెస్ చూద్దాము. Diarrhoea, diabetes, digestion, skin problems, blood purification, heart, hair, cholesterol control చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్ని పగలగొట్టి చూద్దాము. ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి మనం దీంతో పగలగొడదాము. ఇది చూడండి, స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ పల్ప్ అంతా తీసి జ్యూస్ చేసుకుందాము. ఇవన్నీ పగలగొట్టేసి ఇదంతా పల్ప్ తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇలా అన్నీ కట్ చేశాను. ఇలా పల్ప్ తీసేద్దాము. చూడండి, ఇలా మొత్తం తీసేసుకుందాము. ఇందులో వాటర్ వేసాను చూడండి. ఇది ఇలా చేసుకోవాలి. సీడ్స్, పల్ప్ థిక్నెస్ చూస్తూ మనం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా స్టెయిన్ చేద్దాము.
మీకు అవసరమైతే కూల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నార్మల్ వాటరే యాడ్ చేశాను. ఇందులో నేనైతే బెల్లం వేస్తున్నాను. ఒక స్పూన్ బెల్లం అయితే వేస్తున్నాను. మీరు షుగర్ కానీ హనీ కానీ యాడ్ చేసుకోవచ్చు. అవసరమైతే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇంతే అండి, మారేడుకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.